సింగరేణి క్వార్టర్ కిరాయికి ఇచ్చారా? అయితే మీకు ఫినల్ రెంటు రికవరీ రాబోతుంది. సింగరేణి వ్యాప్తంగా యాజమాన్యం క్వార్టర్లపై దృష్టి సారించింది. కార్మికులు తమకు నచ్చిన క్వార్టర్లు కౌన్సిలింగ్లో తీసుకుని అందులో వారు ఉండక ప్రైవేట్ వ్యక్తులకు కిరాయి ఇస్తున్నట్లు కంపెనీ దృష్టికి వచ్చింది. కార్మికుల సౌకర్యార్థం ఉచిత నల్ల నీటితో పాటు కొన్ని ఏరియాలలో ఆర్వో ప్లాంట్లను కూడా ఏర్పాటు చేసింది. ఉచిత కరెంటుతో పాటు ఏసీలు పెట్టుకోవడానికి సౌకర్యం కల్పించింది. ఈ సౌకర్యాలు అన్ని కార్మికులు పొందకుండా బయట వ్యక్తులు పొందుతుండటంతో సింగరేణి యాజమాన్యం క్వార్టర్లు కిరాయికి ఇచ్చిన వారిపై దృష్టి సారించింది. ఇందులో భాగంగా భూపాలపల్లిలో అరవై ఏడు మంది కార్మికులు తమ క్వార్టర్లను ప్రైవేటు వ్యక్తులకు కిరాయి ఇచ్చినట్లుగా గుర్తించి వారికి ఫిబ్రవరి నెల నుండి పీనల్ రెంట్ రికవరీకి ఆదేశాలు జారీ చేసింది. మొదటి మూడు నెలలు ఒక వెయ్యి ఐదు వందలు, నాలుగవ నెల నుండి ఆరవ నెల వరకు రెండు వేల ఐదు వందలు, ఏడవ నెల నాలుగు వేల ఐదు వందలు రికవరీ చేయనుంది. కాగా ఇదే పద్ధతిని సింగరేణి వ్యాప్తంగా యాజమాన్యం ప్రవేశపెట్టనుంది.